నమస్తే. కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ తాజాగా బహ్రైన్ ఎయిర్పోర్ట్లో కనిపించినటువంటి ఫొటోస్ అలాగే కొన్ని విజువల్స్ సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఆయన వ్యక్తిగత హోదాలో బహ్రైన్ పర్యటనకు వెళ్ళారా లేకపోతే అధికారికంగా వెళ్ళారా, కానీ సింగిల్గానే కనిపించారు, వెనకాల ఎవరు లేరు. అయితే ఇప్పుడు చాలామంది చర్చించుకున్నటువంటి విషయము, రాహుల్ గాంధీ ఈరోజు కాదు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో లేదా ఈ రోజు వరకు కూడా చాలా విదేశీ పర్యటనల్ని గోప్యంగా ఉంచుతున్నారు, సీక్రెట్గా ఉంచుతున్నారు. ఆ వివరాలను కానీ దానికి సంబంధించినటువంటి ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ ఎక్కువగా బయటికి రానియటం లేదు. అంత గోప్యంగా ఉంచాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. అండ్ ఈ మధ్యకాలంలో ఈ తాజాగా వెళ్ళినటువంటి బహ్రైన్ టూర్కు సంబంధించి కూడా సోషల్ మీడియాలో మరొక రకమైనటువంటి చర్చ కూడా జరుగుతోంది. ఒకటి రెండు రోజుల ముందు పాకిస్తాన్ నుంచి ఐఎస్ఐ బృందాలు వెళ్ళాయి. అంటే పార్లమెంటు సమావేశాలకు ముందు ప్రతిసారి కూడా ఏదో ఒక గలాటా, ఏదో ఒక గందరగోళం సృష్టించేటువంటి ప్రయత్నం ఇండి కూటమి కానీ లేకపోతే అందులో ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఏదో ఒక ఇష్యూని తెరపైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుందా? ఈసారి కూడా అలా జరిగేటువంటి అవకాశం ఉందా? త్వరలో సమావేశాలు ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి అసలు ఇందులో వాస్తవం ఏంటి, దీని గురించి మాట్లాడదాం బ్రీఫ్గా. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి. నమస్తే సార్. ఇది ఫస్ట్ టైం కాదు, యాక్చువల్గా నేను ఒక ఒక నేషనల్ ఛానల్లో చూసింది రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో సుమారుగా రెండు వందల నలభై ఏడు విదేశీ పర్యటనలు అంటున్నారు. చాలా నెంబర్ ఎక్కువగానే కనిపిస్తుంది. ఇది ఎగ్జాజరేషనా లేకపోతే నిజంగానే అన్ని విదేశీ పర్యటనలు చేశారా ఆయన?
ఇది గత పద్నాలుగు నుంచి కాంట్రవర్షియల్ గానే ఉందండి రాహుల్ గాంధీ గారి టూర్. మీరు చెప్పిన సంఖ్య నిజమేనండి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలోనే బహుశా అనుకుంటా ఈయన గాంధీ ఫ్యామిలీలో ఉన్న ఎవరు మన ప్రియాంక గాంధీకి తర్వాత రాబర్ట్ వాద్రాకి వీళ్ళకి ఎస్పీజీ కవర్ తీసేశారండి. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఉంది, వాళ్ళ కవర్ తీసేశారు, రక్షణ తీసేశారు వాళ్ళు. తీసేసినప్పుడు దీని మీద చర్చ జరిగిందండి. చర్చ జరిగినప్పుడు లోక్సభలో అమిత్ షా గారు స్వయంగా ప్రకటించారండి, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రాహుల్ గాంధీ గారు రెండు వేల నలభై ఏడు పర్యటనలు చేశారు.
ఓకే,
ఏంటి ఎస్పీజీ రికార్డుల ప్రకారం, ఎస్పీజీ రికార్డుల ప్రకారం
రెండు వందల టూ ఫార్టీ సెవెన్ అనుకుంటా.
ఈ రెండు వందల నలభై ఏడు పర్యటనలప్పుడు రాహుల్ గాంధీ ఎస్పీజీ సహకారం తీసుకోలేదు, ఎస్పీజీని వెంట తీసుకెళ్ళలేదండి.
అవును,
ఇదే కాకుండా దేశంలో కూడా సుమారు పద్దెనిమిది వందల తొంభై రెండు సార్లు ఎస్పీజీ కవర్ లేకుండా రహస్యంగా వెళ్ళారండి. సాధారణంగా ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎస్పీజీ రక్షణ కవర్ తీసేస్తాం, చాలా ప్రమాదం, కావాలని బీజేపీ ప్రభుత్వం ఆ రక్షణని తగ్గించి మా ప్రాణాలకి హాని కలిగించే ప్రయత్నం చేస్తోంది అని ఆరోపణలు చేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంత ఆరోపణలు ఉన్నప్పుడు, అంత థ్రెట్ ఉన్నప్పుడు రాహుల్ గాంధీ ఎస్పీజీ కవర్ వాడుకోకుండా విదేశాల్లోనే దేశాల్లోనే రహస్యంగా పర్యటించవలసిన అవసరం ఏముంది?
కరెక్ట్, అవును. అయితే ఇప్పుడు ఒకటి, ఆయన ఏ దేశానికైనా వెళ్ళొచ్చు, అమెరికా వెళ్ళొచ్చు, యూకే వెళ్ళొచ్చు, బహ్రెయిన్ వెళ్ళొచ్చు, ఏ దేశానికైనా వెళ్ళొచ్చు. కాకపోతే మీరు అన్నట్టుగా ఆ ప్రోటోకాలు, ఆ సెక్యూరిటీ లేకుండా వెళ్ళడము, తర్వాత అక్కడ ఏం జరుగుతున్నాయి, అంత సీక్రెట్గా ఎందుకు ఉంచుతున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు అనేటువంటి క్వశ్చన్ సాధారణంగానే వస్తుంది. ఎందుకంటే ఆయన ఏదో ఒక సాధారణమైనటువంటి ఎంపీ కూడా కాదు కదా, లీడర్ ఆఫ్ అపోజిషన్ కదా, సో మరింత బాధ్యతగా ఉండాలి కదా. ఈ సోషల్ మీడియాలో ఈ సర్క్యులేట్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ లేకపోతే రాహుల్ గాంధీ నుంచి కానీ ఎలాంటి ట్వీట్ కానీ స్టేట్మెంట్ కానీ రాలేదు, అంటే ఖండించలేదు, అంటే నిజమే కదా.
అవునండి, కరెక్టే. దీని మీద ఎందుకు ఇది కాంట్రవర్షియల్ అవుతుందంటే, సాధారణంగా ఎంపీలందరూ దేశం విడిచి విదేశాలకు వెళ్తున్నప్పుడు లోక్సభ సెక్రటరీకి చెప్పడం అన్నది ఒక పంథా జరుగుతూ వస్తుందండి, ఒక ఆచారం, అది పార్లమెంట్ ఆచారం. ఏ ఎంపీ విదేశాలకు వెళ్ళినా మేము పలానా దేశానికి వెళ్తున్నాం, మళ్ళీ తిరిగి పలానా అప్పుడు వస్తాం, లోక్సభ సెక్రటరీకి తెలియజేస్తారండి. కానీ విచిత్రం ఏంటంటే రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య యూపీఏ ఉన్న సమయంలో కూడా చాలాసార్లు రాహుల్ గాంధీ సోనియా గాంధీ సెక్రటరియట్కి చెప్పలేదండి. అట్లాగే ఎస్పీజీ కవర్ కూడా తీసుకోలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఇదే పరిస్థితి జరుగుతుందండి. ఇక్కడ ఇబ్బంది ఎందుకు వస్తుందంటే ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగతంగా ఎన్ని పర్యటనలైనా చెయ్యొచ్చు, ఎవరు తప్పు పట్టడానికి లేదండి. రాహుల్ గాంధీ ఆయన వ్యక్తిగతం, ఆయన ఇష్టం వచ్చిన పర్యటన చెయ్యొచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే రహస్యంగా పర్యటన చేస్తున్నారు. సపోజ్ రాహుల్ గాంధీ నేను అమెరికా వెళ్తున్నాను అని చెప్పారు అనుకోండి, ఓకే పలానా దేశం, ఆయన ఆ దేశం ఎందుకు వెళ్తున్నారో మనకి చెప్పక్కర్లేదు, ఏ ఏ వ్యక్తిగత పనుల మీద వెళ్తున్నారో చెప్పక్కర్లేదు. కానీ పలానా దేశం వెళ్తా వెళ్ళారు అని కూడా కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ అధికారికంగా ప్రకటించడం లేదు.
అవును,
ఇంకా దీనివల్ల రకరకాల అనుమానాలు వస్తాయి, రకరకాల రూమర్స్ వస్తాయండి. రూమర్లు పెట్టిన వాళ్ళు మనం ఆపేక్షించి ప్రయోజనం లేదు, ఎందుకంటే వీళ్ళు చేస్తున్న పనుల వల్ల రూమర్లు బయటకు వస్తున్నాయి. దానికి సంఘటనలు కూడా జరిగాయండి ఇటువంటివి. ఎందుకంటే గతంలో ఒకసారి రెండు వేల పదిహేడులో రాహుల్ గాంధీ సిక్కిం పర్యటనకు వెళ్ళారు. ఆ సిక్కిం పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ రహస్యంగా చైనా అధికారులు కలిశారు. ఆ సంగతి బయట పెట్టలేదు. బయట పెట్టకపోతే బీజేపీకి సమాచారం తెలిసి ప్రెస్ మీట్ లో చెప్పింది. చెప్తే కాంగ్రెస్ ఖండించింది, లేదు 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 అంటూ. తప్ప తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో అవును రాహుల్ గాంధీ కలిశారు, చర్చలు జరిపారు. అది ఎప్పుడు అది అయిపోయింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మరొకసారి ఏమైంది, డోక్లాం ఘటన చైనాతో ఘర్షణ అయిన తర్వాత రాహుల్ గాంధీ గారు మానస సరోవర యాత్ర చేశారు.
అవును,
మానస సరోవర యాత్ర చేసినప్పుడు కూడా అప్పుడు కూడా చైనా అధికారులు కలిశారండి, అనధికారికంగా కలిశారు. అంటే ప్రభుత్వానికి చెప్పకుండా ఆయన వ్యక్తిగత హోదాలో కలిశారు ఏంటో తెలియదు. ఆ విషయం కూడా బయట పెట్టలేదు. కాంగ్రెస్ అన్నది అసలు రాహుల్ గాంధీ గారు చైనా అధికారులు ఎవరిని కలవలేదు, ఊరికే బీజేపీ అనవసరంగా బ్లేమ్ చేస్తుందండి. కానీ విచిత్రంగా రెండు వేల పంతొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ఒరిస్సాలో ఒక సభలో మాట్లాడుతూ నేను చైనా అధికారులు కలిశాను, సామాజిక విషయాలు అవి చర్చించాను అని చెప్పి ఆయన స్వయంగా ఒప్పుకున్నారు. సో ఇవేం అనుమానాలు రేకెత్తిస్తుందంటే ముందు కాదు అని చెప్పి తర్వాత అసలు ముందు పర్యటన రహస్యంగా చేయాల్సిన అవసరం ఏంటి? ప్రభుత్వానికి చెప్పొచ్చు, నేను పలానా రాయబారిని కలుస్తున్నాను లేకపోతే పలానా అధికారులు కలుస్తున్నాను, దాంట్లో తప్పడానికి ఏం లేదు. కానీ ఎందుకు ఇలా రహస్యంగా ఉంచుతున్నారు అనడంతో అనుమానాలు రేకెత్తాయండి.
కరెక్ట్. సహజంగానే ఇప్పుడు మీరు చెప్పినటువంటివి చైనాలో ఆయనే ఒప్పుకున్నారు, చైనాకి వెళ్ళడం, అక్కడ అధికారులు కలిసినట్టు. ఇప్పుడు రీసెంట్గా బహ్రైన్లో కొన్ని మీడియా సంస్థల్లో వచ్చినటువంటి వార్తలు ఏంటంటే, ఒకటి రెండు రోజుల ముందు అక్కడికి పాకిస్తాన్ నుంచి ఐఎస్ఐ బృందం ఒకటి వెళ్ళింది, అక్కడేమైనా ములాఖతు జరిగిందా, భేటీ జరిగిందా, ఏంటి సార్ పాసిబిలిటీ? ఏమైనా కలిసే అవకాశం ఉందంటారా? ఇది అథెంటిక్ న్యూస్ అనుకోవచ్చా, లేకపోతే రూమర్గా కొట్టిపారేయాలా?
నెట్లో అయితే అధికారికంగా ఎక్కడ పాకిస్తాన్ వాళ్ళు బహ్రెయిన్ వెళ్ళినట్టు కానీ రాహుల్ గాంధీ వాళ్ళు కలిసినట్టు కానీ ఎటువంటి సమాచారం లేదండి. ఇటువంటి సమాచారం బయటికి రావండి, రహస్యంగా జరిగే బయటకు ఎట్లాగ వస్తాయి? కానీ అనుమానాలు రేకెత్తిస్తాయండి.
అవును
ఎందుకంటే గతంలో ఆయన బ్రిటన్ పర్యటనలో కానీ అమెరికా పర్యటనలో కానీ కొన్ని కొన్ని పర్యటనలో భారత వ్యతిరేక శక్తులను కలిసినట్టు ఫోటోలు వచ్చాయండి. దాంట్లో భారత్ మీద ఎప్పుడు దుమ్మెత్తిపోసే వ్యక్తుల్ని ఆయన కలిసినట్టు, ఆయన వాళ్ళతో కలిసి డిన్నర్లోని పార్టీల్లోని పాల్గొన్నట్లు, చర్చల్లో పాల్గొన్నట్లు రకరకాల ఫోటోలు సోషల్ మీడియాలో వచ్చాయండి. వాటిని కాంగ్రెస్ పార్టీ ఖండించలేదండి. ముఖ్యంగా ఈ జార్జ్ సోరోస్ గ్రూపు, భారత్ వ్యతిరేకంగా పనిచేసే జార్జ్ సోరోస్ గ్రూప్ సభ్యులను, లేకపోతే ఇంకొన్ని అమెరికా సంస్థలు ఉన్నాయి భారత్ వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, ఆ సంస్థల సభ్యులని, ఇటువంటి వివాదాస్పద వ్యక్తుల్ని రాహుల్ గాంధీ గారు కలిశారండి. సో అటువంటప్పుడు మీకు ఏమవుతుందంటే ఇప్పుడు బహ్రెయిన్ కూడా రాహుల్ గాంధీ గారు ప్రభుత్వానికి చెప్పలేదు, అసలు బహ్రెయిన్ వెళ్తున్నట్టు కూడా ప్రకటించకుండా బహ్రెయిన్ వెళ్ళడంతో నెట్లో రకరకాల రూమర్లు వస్తాయండి. వారిని తప్పట్లేదు. ఎందుకంటే రహస్యంగా రహస్యంగా చేయవలసిన పని కాను రహస్యంగా చేస్తే అనుమానాలు వస్తాయండి. అదే జరుగుతుంది బహ్రెయిన్ ట్రిప్ లో కూడా. అదే టైంలో పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళారు, తర్వాత ఐఎస్ఐ అధికారులు కూడా అక్కడికి వెళ్ళారు. బహుశా రాహుల్ గాంధీ వారితో చర్చించడానికి వెళ్ళారేమో అంటూ ఎవరి కథనాలు వాళ్ళు అల్లుకుంటారండి. కాదని మీరు ఎలా ఖండిస్తారు?
అవును. అలాగే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి ఉంటే, ఆ ప్రోటోకాల్ ఫాలో అయ్యి ఉంటే ఎవరికి ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు వెళ్తున్నారో చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎక్కడికి వెళ్తున్నారో ఇన్ఫామ్ చేయాల్సినటువంటి వాళ్ళకి చెప్పాలి కదా. మరి ఇన్ఫామ్ చేయకపోయినా ఇలాంటి ఇతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం లేదంటారా?
లేదండి, అది మనకి రాజ్యాంగంలో ఇట్లా చర్యలు తీసుకోవడానికి ఏం లేదు. కొన్ని నా అంటే కొన్ని పద్ధతులు ఆచారాలు ఉంటాయండి. అందరూ వాటిని ప్రోటోకాల్స్ అనుకోండి ఏమనుకోండి, సాధారణంగా రాజకీయ నాయకులు అందరూ వాటిని ఫాలో అవుతారండి. కానీ మరి రాహుల్ గాంధీ కుటుంబం, మరి సోనియా గాంధీ కుటుంబం దగ్గరకు వచ్చినట్టుగా అవన్నీ ఫాలో అవ్వలేదండి. వాళ్ళు అధికారంలో కూడా ఉండగా కూడా ఇట్లాగే పర్యటన చేశారండి.
మీకు గుర్తుంటే మీకు గుర్తుంటుంటూ ఉంటుంది, సోనియా గాంధీ గారు తరచుగా తనకి అనారోగ్యంలో లేకపోతే హెల్త్ చెక్ చేయించుకుందుకో అని చెప్పి తరచుగా అమెరికా వెళ్ళేవారండి. మరి ఇంకా హెల్త్ సమస్య అంత తీవ్రంగా ఉండి అమెరికా అంత తరచుగా వెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత చూడండి అమెరికా ఎన్నిసార్లు వెళ్ళారు? నిజంగా అంత సీరియస్ హెల్త్ ప్రాబ్లం అయితే మళ్ళీ ప్రతి ఏడాదో రెండేళ్ళకి ఒకసారి ఇప్పుడు కూడా అమెరికా వెళ్ళాలి కదా చెకప్ చేయించుకుందుకే, కానీ వెళ్ళటం లేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత సోనియా వెళ్ళలేదు. అట్లాగే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కూడా రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యలో ఆ పది సంవత్సరాల్లో పలుసార్లు నాకు తెలిసి రమారమి అరవై ఐదు సార్లు ఎంతో వెళ్ళారండి ఎస్పీజీకి చెప్పకుండా. సో ఇటువంటి ప్రయాణాలు వాళ్ళకి గతంలో, అప్పుడంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రజలకి ఎందుకు జవాబుదారీగా ఉండటం లేనే తెలియటం లేదండి. మరొక విషయం ఏంటంటే రెండు వేల ఎనిమిది ఆగస్టు ఏడున సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఆనంద్ శర్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున చైనా వెళ్ళి అక్కడ చైనా ఉపరాష్ట్రపతి అంటే ప్రస్తుత రాష్ట్రపతి జిన్పింగ్ తోటి కలిసి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా తోటి కాంగ్రెస్ ఒక సంయుక్త మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయు అంటారు, అది కుదుర్చుకుందండి. అది కూడా రహస్యంగా కుదుర్చుకుంది. దాంట్లో ఏం అంశాలు ఉన్నాయి ఏంటి అని కూడా ఈ రోజు దాకా బయట పెట్టలేదండి. అంటే ఇవన్నీ అనుమతి అనుమానాలు రేకెత్తించామండి. తర్వాత రహస్యంగా చైనా అధికారులు కలవడం, ఒకసారి రహస్యంగా ఢిల్లీలో చైనా రాయబారిని కలిశారండి. ఆ విషయం కూడా బయటికి చెప్పలేదు. అది కూడా మీడియాలో వచ్చి గొడవ గొడవ అయిన తర్వాత కాంగ్రెస్ తర్వాత ఒప్పుకుందండి, అవును చైనా రాయబారిని కలిసారు తప్పే ఉంది అంటూ తిరిగి దమాయించిందండి. సో ఇవన్నీ చూస్తే మీకు అనుమానాలు రావడంలో విచిత్రమే ఉంది సార్.
అయితే ఇప్పుడు ఈయన అమెరికా వెళ్ళినా, యూకే వెళ్ళినా, లేకపోతే చైనా వెళ్ళినా, ఎస్పెషల్లీ యూనివర్సిటీస్కి కొన్ని కొన్ని నిర్వహించేటువంటి కార్యక్రమాలకు వెళ్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అనేటువంటి సందర్భంలో కొన్ని వచ్చినప్పుడు భారత వ్యతిరేక శక్తులు ఇందులో పార్ట్నర్స్గా ఉన్నారనేటువంటి విషయం, అంటే George Soros foundation, Open Society Foundation కానీ, లేకపోతే ఖలిస్తానీ ఫోర్సెస్ కానీ, ఇలాంటి వ్యక్తులు సంస్థలు కూడా ఈ ప్రోగ్రామ్స్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి విషయం మనకి గతంలో మీడియాలో వార్తలు వచ్చాయి. ఆక్స్ఫోర్డ్ కానీ లేకపోతే కొన్ని కొన్ని యూనివర్సిటీలు అటెండ్ అయినప్పుడు. అంటే ఈ ఈ కాంగ్రెస్ పార్టీనే అక్కడ ఈ కార్యక్రమాలని నిర్వహిస్తోందా, లేకపోతే వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రామ్స్కి ఈయన చీఫ్ గెస్ట్గా వెళ్తున్నారా? ఏం జరుగుతుంది అసలు?
కొన్నిసార్లు ఈయన ఆహ్వానిస్తున్నారండి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటివి అక్కడ వాళ్ళని అడ్రస్ చేయడానికి అని చెప్పి ఈయన ఆహ్వానిస్తున్నారు. కొన్ని నేను స్వయంగా వెళ్ళి ఆ మీటింగ్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మీటింగ్లు అరేంజ్ చేస్తున్నారండి. కొన్ని ఆ మీటింగ్లో వివాదాస్పద వ్యక్తుల్ని నేను కలుస్తున్నారండి. వాళ్ళు వివాదాస్పదం ఎందుకేంటంటే అంతకు ముందు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు, భారత్ మీద సోషల్ మీడియాలో వాళ్ళ కామెంట్స్, ఇటువంటివన్నీ చూస్తే వాళ్ళు వివాదాస్పద వ్యక్తులు, భారత్ వ్యతిరేక శక్తులు అని అని మనకు అనిపిస్తుందండి. సో అటువంటి కాంట్రవర్షియల్ వ్యక్తుల్ని ఈయన కలవడం అనేటప్పటికి అనుమానాలు రేకెత్తిస్తుందండి.
అలాగే శాస్త్రి గారు, ఇప్పుడు ప్రతి పార్లమెంటు సమావేశాలకు ముందుగానే లేకపోతే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఏదో ఒక అంశాన్ని తెర మీదకు తీసుకురావడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ తీసుకురావడానికి ఎక్కడి నుంచో ఇన్పుట్స్ వస్తున్నాయనేటువంటి ఒక అనుమానాలు సహజంగానే కలుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఎంతవరకు చెప్పిన దాన్ని బట్టి, అర్థమైన దాన్ని బట్టి. అలాగే ఈసారి కూడా ఈ పార్లమెంటు సమావేశాలకు ముందు ఏదో ఒక అలాంటిది ఏదో ఒక ఇష్యూని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా, జరిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అనుమాన పడాలండి. ఎందుకంటే గత ముఖ్యమైన పార్లమెంట్ సెషన్స్ ప్రతిసారి ఆ పార్లమెంట్ సెషన్లో ఏదో కాంట్రవర్షియల్ ఇష్యూ తీసుకురావడం, పార్లమెంట్ సెషన్ మొత్తం ఒక ఊరికే గలాటా సృష్టించడం, ఉపయోగకరమైన చర్చలు జరగకుండా చూడడం జరుగుతుందండి. దానికి ఇంకా లింక్ చేయదలుచుకుంటే రాహుల్ గాంధీ గారు విదేశ పర్యటన వెళ్ళి వచ్చిన తర్వాత జరిగే పార్లమెంట్ సెషన్స్ లో ఎక్కువగా ఇటువంటివి జరిగాయండి. ఉదాహరణకు మీరు ఆదాని ఇష్యూ తీసుకుంటే ఎవరో ఒక విదేశీ సంస్థ ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని చట్టబద్ధత, దాంట్లో ఉన్న నిజాయితీ ఇవేవీ పరిశీలించకుండా దాని మీద పార్లమెంట్ లో రెండు మూడు సార్లు రాద్ధాంతం చేశారండి, చాలా గొడవ చేశారు.
హిండెన్బర్గ్
అది ఒకటే ఇష్యూ కాదు, పెగాసస్ సాఫ్ట్వేర్ ఇది కూడా విదేశీ సంస్థ. ఇట్లాగే మీరు తీసుకుంటే రాఫెల్, ఇట్లాగే అన్ని వీటన్నిటి మీద పోనీ వాళ్ళు పార్లమెంట్ లో అంతగా గొడవ చేయక్కర్లేదు, చర్చ కోరవచ్చు, కానీ చర్చకి సిద్ధపడకుండా గొడవ చేస్తూ వెళ్ళిపోతున్నారండి. ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఇవే ఇష్యూల మీద వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు మాత్రం వీళ్ళ వీళ్ళ మాటలు కానీ వీళ్ళ ఇస్తున్న ఆరోపణలు కానీ ఖండించి తీర్పులు ఇస్తుందండి. అయినా సరే వీళ్ళు మార్పు రావటం లేదు. మళ్ళీ ప్రతిసారి పార్లమెంట్ సెక్షన్లో ఇట్లాగే గొడవ ఇష్యూతో గొడవ చేస్తున్నారు. మరి ఈసారి పార్లమెంట్ సెక్షన్ ముందు ఈయన బహ్రెయిన్ వెళ్ళి వస్తున్నారు, మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. రేపు ఏ ఇష్యూ తీసుకొస్తారో చూడాలండి.
పోనీ మీరు అన్నట్టు సరే, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆరోపణలు చేయడం సహజమే, కానీ అది కన్స్ట్రక్టివ్గా ఉండి ఆధారాలతో చూపిస్తే డెఫినెట్గా దానికి ఒక విలువ ఉంటుంది, ప్రజలు కూడా నమ్ముతారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా హిండెన్బర్గ్ రిపోర్ట్ అన్నారు, ఏమన్నా ప్రూవ్ చేయగలిగారా? లేదు, తేలిపోయింది హిండెన్బర్గ్ రిపోర్ట్ విషయంలో. కానీ రఫేల్ కుంభకోణం ఏదో అన్నారు, అది ఇది అన్నారు, ఏమన్నా ప్రూవ్ చేయగలిగారా? లేదు. అంటే కేవలం ఏదో ఒక ఇష్యూని అంశం మీద తీసుకొచ్చి చర్చ జరగకుండా కేవలం బురద జల్లడమే ఒక ఎజెండాగా పెట్టుకున్నట్టు కనిపిస్తోందా?
అనుమానించాలండి. ఎందుకంటే ఈ లేవనెత్తిన అంశాలన్నీ చూస్తే తొంభై శాతం దాకా విదేశీ మీడియాలో వచ్చిన ఇష్యూలను తీసుకుని హైలైట్ చేస్తున్నారండి.
కరెక్ట్ కరెక్ట్
సో విదేశీ మీడియాలో వస్తున్న ఇష్యూని తీసుకొని ఇక్కడ హైలైట్ చేస్తున్నారు. విదేశీ మీడియాకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది మన దేశ విషయాల మీద? వాళ్ళు ఏదో ఎజెండాతో ఏదో ఇష్యూ తీసుకొస్తే మన దేశాన్ని ఈ పార్లమెంట్ని స్తంభింప చేయవలసిన అవసరం ఉంది. విదేశాల్లో మనం దాని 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 మీద చర్చ జరిపించవచ్చు, విచారణ కోరవచ్చు, తప్పులేదు. కానీ పార్లమెంట్ సెషన్ మొత్తాన్ని ఇచ్చేయడం, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం ఎంత దాకా కరెక్ట్? ప్రజల సొమ్ముతో నడుస్తున్న పార్లమెంట్ ప్రతిసారి ఇట్లాగా ఎక్కువ సమయం వృధా చేయడం హర్షించదగ్గ విషయం కాదండి.
ఓకే శాస్త్రి గారు, చూద్దాం మరి మన అనుమానం నిజమవుతుందా? ఈసారి పార్లమెంట్లో ఏం అంశాన్ని తెర మీదకు తీసుకొస్తారు? నిజంగా ప్రజలకు పనికొచ్చే విషయం అయితే మంచిదే. మరి ఈ బహ్రైన్ పర్యటనలో ఎవరిని కలిసారు ఏంటంటే మరి డీటెయిల్స్ ఏమైనా చెప్తారా అనేది మనం వెయిట్ చేద్దాం. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
నమస్తే. మరి మా ప్రేక్షకులు కూడా రాహుల్ గాంధీ సీక్రెట్ పర్యటన అని అంటున్నారు, బహ్రెయిన్లో పర్యటిస్తున్నారు. మరి ఈ పర్యటన ఉద్దేశం ఏమై ఉండొచ్చు, అజెండా ఏమై ఉండొచ్చు, మీరేమనుకుంటున్నారు, దీని వెనక ఏదైనా కాన్స్పిరసీ ఉందా? ఓపెన్ టు you. మీ అభిప్రాయాల్ని తప్పకుండా మీరు కామెంట్స్ సెక్షన్లో తెలియచేయచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి nhtv అలాగే nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారు అనేది కూడా మాకు మీరు కామెంట్స్ సెక్షన్లో మాకు చెప్పొచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.